192 కోట్లతో టెండర్స్ పిలిస్తే నువ్వు దాన్ని మూలబెట్టి ఏలేరు రిజర్వాయర్ కాడికి పోయేసి అది 14,000కి పెంచితే అని అంటావు, 14,000 డిజైన్ చేస్తే అని అంటావు. అది 70,000 అనేది కూడా నీకు తెలీదు. జగన్మోహన్ రెడ్డికి ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు, 5 ఏళ్ళు కొంపలు ముంచాడు. అది పరిస్థితి. ఆయన మూల కూర్చొని మాజీ ఇరిగేషన్ మంత్రి డ్యాన్సులు వేసుకుంటూ కూర్చొని సర్వనాశనం చేశారు. ఇరిగేషన్ సిస్టమ్ని సర్వనాశనం చేశారు. రాజధానిని మూలకు పెట్టారు, రాజధానిని పోలవరంని పడుకోబెట్టారు. రాజకీయాల గురించి, ఈ రాష్ట్రం గురించి మాట్లాడే అర్హత ఎవరికైనా ఉందా అంటున్నా నేను. ఆయన ఒక ఆ నెల్లూరులో ఆయన ఉన్నాడు, KGF 3. ఆయన హిజ్రాల్ని నా మీదకి పంపించినోడు, ఆయన గొప్ప నాయకుడు. ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు? ఒళ్ళు పొగురా? చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి గురించి నువ్వెంత, నీ బతుకెంత? 2014 నుంచి 16 దాకా ముఖ్యమంత్రిగా ఆనాడున్న చంద్రబాబు నాయుడు గారి కాళ్ళు పట్టుకొని పార్టీలో చేరతానని పనులు సక్కు పెట్టుకున్నోడివి నువ్వు. కాళ్ళు పట్టుకున్నావు లిటరల్గా. నేనేదో ఊరికే మాట సామెతకి అంటంలా, నిజంగా కాళ్ళు పట్టుకున్నావు. ఈరోజు ఏంటి నువ్వు నోరు పారేసుకోవటం? జాగ్రత్త, జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ అర్హత ఏంది? నువ్వు KGF 3, ఒక కరోనా హౌస్, ఒక హిజ్రాల ఫ్రెండ్షిప్, ఒక కల్తీ మద్యం, ఒక నకిలీ పత్రాలు, ఒక ల్యాండ్ స్కామ్. నీ బ్యాక్గ్రౌండ్ ఏంది? నీ చరిత్ర ఏంది? ఒక్క మార్కు నీకు ఎవరైనా పొలిటికల్ టీచర్ ఎవరైనా ఉంటే ఒక్క మార్క్ నీకు వేస్తాడా? మైనస్ మార్కులు నీకు రాజకీయాల్లో, ఒక బ్యాడ్ హిస్టరీ నీకు. ఒళ్ళు దగ్గర పెట్టుకో మాట్లాడు. ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకో, అందులో మా నాయకుడి గురించి మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు పులిసిపోయింది. ఏదేమైనా ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రతిపక్షం, ఇటువంటి పనికిమాలిన ప్రతిపక్షం పార్టీని గతంలో మనం రాజకీయాల్లో చూసాం, అధికార పక్షం చూసాం, ప్రతిపక్షం చూసాం. మేము కూడా ఎంతోమంది ముఖ్యమంత్రులు అధికారంలో ఉంటే మేము ప్రతిపక్షంలో ఉండి పోరాడాం. బట్ ఇటువంటి పరిస్థితి మేము అధికారంలో ఉంటే ప్రతిపక్షంలో వాళ్ళు ఉన్నారు. ఇటువంటి దారుణమైన ఎదవ రాజకీయాలు చేసే పార్టీని మేము చూడలే.
కాకాని మీద కూడా చాలా అంశాలు ఉన్నాయి కదా సార్. ఇప్పుడు కోర్టులో పత్రాలు వెళ్ళిపోయాడు, అసలు ఏంటి అసలు స్టేటస్ ఏంటి అసలు?
అయ్యా, కాకాని గురించి చెప్పాలంటే ఒక కోర్టు దొంగతనం కేసు కాదు, ఒక హిజ్రాల్ని మా మీద పంపించింది కాదు, ఒక 68 ఎకరాల వరదాపురం మైన్, 14 హిటాచీలు, 30 డంపర్లు, ఒక truck of plastic material red హ్యాండెడ్గా నేను అడ్డం వండుకొని పట్టించా. ఇంకా యాక్షన్ జరగలే. అసలు ఎవరు ఆ డిపాజిట్స్ ఎక్కడికి పోయినాయి? ఆ బ్లాస్టింగ్ ట్రక్ ఎక్కడి నుంచి వచ్చింది? సో ఇప్పుడున్న అధికారులు కూడా దాని మీద చర్యలు తీసుకోవాలా. ఆ పక్కనున్న Mogalluru 40 acres, Varadapuram 68 acres, Mogalluru 40 acres, Marupuru 30 acres, Mudigedu, ఒక్క సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ చెప్తుండ. పక్కనున్న Silika, Gudur constituency, Quach, Venkatagiri constituency, వందల వేల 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 కోట్లు. ఏంటిది? అవన్నీ తాట తీయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, ఇప్పుడున్న అధికారుల మీద ఉంది. వదిలిపెట్టే ప్రసక్తిలే.
సార్, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు అవుతుంది. 100 రోజుల్లో ఎందుకు మరి ఇన్ని ఎవిడెన్స్ ఉన్నాయి మీ దగ్గర కూడా అనేక సందర్భాల్లో కాకాని, ఎందుకు అధికారులు చర్యలు?
అంటే మీరు అడిగిన ప్రశ్న ఒకటి, అప్పులలో కూరుకుపోయిన 10 లక్షల కోట్ల అప్పులు, కట్టాల్సిన అప్పులు, సిస్టమ్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి. గాడిని పెట్టేదానికే ఇప్పుడు టైం పట్టింది. డెఫినెట్గా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇంత బరి తెగించి పట్టపొగులు దోపిడీ చేసిన వాళ్ళు ఎవరు తప్పించుకోలేరు. టైం వస్తుంది. అన్నీ స్టార్ట్ అయినాయి, విచారణలు అన్నీ స్టార్ట్ అయినాయి. నేనే ముఖ్యమంత్రి గారిని అడిగితే రెండు, ఒక హౌసింగ్, ఇంకొకటి ల్యాండ్, వీటి మీద ఆయన విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు. ఇంకొకటి లిక్కర్ మీద ఒక సిఐడి ఎంక్వైరీ చేశాడు. ఆయన ఏ రోజు వెనకాడే ప్రసక్తిలా. ఈ దోపిడీల మీద విచారణ మేనట్టు అడగంగానే ఎస్ అని చెప్పి విజిలెన్స్కి రెఫర్ చేశాడు. అవన్నీ జరుగుతాయి. ఎవరైతే దోపిడీదారులు ఉన్నారో వాళ్ళందరూ వడ్డీతో కూడా కక్కక తప్పదు.
సార్, ఇంకొకటి, పార్టీలు మారుతున్నారు. నెల్లూరులో కూడా కార్పొరేటర్లు అంతా మూకుమ్మడిగా చేరారు ఈరోజు. బాలినేని గారు కూడా జనసేనలో చేరతారంటున్నారు. ఇంకా కొంతమంది పేర్లు వస్తున్నాయి. ఎట్లా చూస్తారు ఈ పరిణామం?
మంచిది, ఆ పార్టీ ఖాళీ అవుతుంది. కొంతమంది తెలుగుదేశం, కొంతమంది జనసేన, కొంతమంది బీజేపీలో చేరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి, భారతమ్మ ఇద్దరు మిగులుతారు, ఇంకెవరు మిగలరు. జరగబోయేది అది. సాక్షి పేపరు, సాక్షి ఛానల్ మిగులుతాయి. నేనేమంటానంటే మిగతా వాళ్ళకి కూడా, మిగతా కొన్ని ఛానల్స్కి కూడా మీరు జర్నలిజం ప్రజలకు మంచి చెడుల గురించి నిష్పక్షపాతంగా కీ రోల్ ప్లే చేయాల్సిన ప్రజల మధ్య, అది జర్నలిజం అంటే. దాంట్లో ఇప్పుడు జరిగే ఘోరమైన కొన్ని ప్రచారాలు వాళ్ళు చేస్తే వాస్తవాలు మీ బాధ్యత కూడా ఉంది, మీడియా బాధ్యత కూడా ఉంది. అందుకని నేనేమంటాను, మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత తెలంగాణతో, పక్కనున్న తమిళనాడుతో, కర్ణాటకతో పోటీ పడే పరిస్థితికి మన రాష్ట్రం రావాలని చెప్పి, అది ఎలక్ట్రానిక్ మీడియా అయినా, ప్రింట్ మీడియా అయినా, వేరే ప్రతిపక్ష పార్టీ అయినా, అల్టిమేట్ విష్ అందరికీ ఆ సంకల్పం రాష్ట్రం భవిష్యత్తు బాగుపడాలని చెప్పి కోరుకోవాలా. రాజకీయాల్లో మేము గెలవాలా, తెలుగుదేశం ఓడిపోవాలా అని కోరుకుంటే కోరుకోండి, కానీ రాష్ట్రం భవిష్యత్తు, రాష్ట్రం దెబ్బతినిపోవాలని చెప్పి కోరుకుంటే, రాష్ట్రానికి చెడు పేరు రావాలని కోరుకుంటే ఏంటది? కరెక్ట్ కాదు. అంటే నేను దాంట్లో కూడా వీలైనంత వరకు ఫిల్టర్ చేసి మంచోళ్ళు అందరినీ వస్తే చేర్చుకోండి. నేను అని చెప్పాను నెల్లూరులో కూడా, మంచోళ్ళు వస్తే చేర్చుకోవటం, వెరీ బ్యాడ్ హిస్టరీ ఉండేవాళ్ళని పక్కన పెట్టడం, అది మనం చేయాల్సింది.